నట్లయితే మనందరం కూడా క్రైస్తవులుగా, అనగా క్రీస్తును ధరించుకున్న వారముగా, యేసుక్రీస్తులో బాప్తిజం పొందిన మనందరం కూడా క్రైస్తవులుగా ఈరోజు ఈ భూమి మీద మనందరం బ్రతుకుతూ ఉన్నాము. మరి దేన్ని బట్టి మనము క్రీస్తుని అంగీకరించామంటే, ఆయన దేవుడు, ఆయన విమోచకుడు, ఆయన రక్షకుడు. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకి ఆయన వచ్చినవాడు. అలాగే కన్యమర్గ కన్యమరి గర్భాన ఆయన జన్మించినవాడు. అలాగనే ఆయన ద్వారానే పాపక్షమాపణ. ప్రపంచంలో ఎందరో మహానుభావులు, ఎందరో మేధావులు, ఎందరో జ్ఞానులు, ఎందరో గొప్పవారు, మహాత్ములు పుట్టారు. కానీ పుట్టిన ప్రతి ఒక్కరిలో కూడా పాపం అనేది సంతరించుకుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ చెబుతుంది, ఏ భేదము లేదు, అందరూ కూడా పాపం చేసిన వారు. అలాగే నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. మరి అలాంటి ఆ, సమాజంలో ఎన్నో తరాలు ఆదాం మొదలుకొని నేటి వరకు ఎన్నో వందల వేల తరాలు వచ్చాయి. అనేక వేల లక్షల కోట్ల మంది ఈ భూమి మీద పుట్టుకొచ్చారు. మనందరం కూడా తల్లిదండ్రుల గర్భాల్లో ఉండి ఈ భూమి మీదకి వచ్చిన వారు. అలా వచ్చిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడో ఒక దగ్గర పాపం చేస్తూ, ఆజ్ఞను అతిక్రమిస్తూ ఈ భూమి మీద బ్రతికిన వారే. కానీ ఒకే ఒక్కడు యేసుక్రీస్తు మాత్రము ఆయన పాపం లేనివాడుగాను పాపము చేయనివాడుగాను ముప్పై మూడున్నర సంవత్సరాల కాలంలో ఆయన బ్రతికి, ఆయన నాలో పాపమున్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా అని ఒక సవాల్ విసిరినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి నజరేయుడైన యేసుక్రీస్తు. అటువంటి యేసుక్రీస్తుని గురించి మనం సువార్త ద్వారా లేదా మీటింగ్ల ద్వారా లేదా ఏదో ఒక సంఘానికి వెళ్ళడం ద్వారా మనము ఆ మాటలు విని మనం విశ్వసించాం. మనం ఏం చేసామండి? విశ్వసించాం అంటే నమ్మాము. యేసుక్రీస్తు దేవుడని నమ్మాం. ఆయన పాపం లేని వాడిని నమ్మాం. ఆయన మరణాన్ని జయించిన వాడని నమ్మాం. ఆయన మృత్యుంజయుడని నమ్మాం. అటువంటి గొప్ప వ్యక్తిని నమ్మినటువంటి మనము విశ్వాసంలో, మన విశ్వాసం ఎలా ఉంది? మనము నమ్మాం, లేకపోతే మన క్రైస్తవులు అనబడ అనబడ్డాం. కానీ ఈ జీవిత కాలంలో ఈ క్రైస్తవ్యం అనేది శ్రమలతో కూడినది లేదా పోరాటంతో కూడినది. క్రైస్తవ్యమే శ్రమలు, శ్రమలే క్రైస్తవ్యం. అసలు క్రైస్తవ్యమే శ్రమల గుండా వెళుతుంది.
సుఖాలు గుండా వెళ్ళదు. అసలు పరలోకానికి వెళ్ళే క్రైస్తవుడు ఇరుకు మార్గమున ప్రవేశించాలి. అది ఇరుకు ద్వారం. అది నరకానికి వెళ్ళే మార్గం ఎలా ఉంటుంది? విశాలమైన మార్గం అది. అందులో ఫ్రీడమ్ ఉంటుంది, ఆజ్ఞలు ఉండవు, కట్టుబాట్లు ఉండవు. ఎవరి ఇష్టానుసారంగా వారు భక్తి చేయొచ్చు. కానీ ఇక్కడ మనకి బైబిల్ గ్రంథంలో కొందరు మనకు కనబడుతున్నారు. అసలు విశ్వాసం అంటే ఏంటి అంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండో అధ్యాయంలో మనకు కనబడుతుంది ఒకటో వచనంలో, విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం. విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అంటే ఏంటి అమ్మా? విశ్వాసం అంటే ఏంటి? నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. నిరీక్షణ అంటే దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు నా పాపాలు క్షమిస్తాడు, ఆ నిరీక్షణ. అలాగే పరలోకం ఉంది, ఆ పరలోకం కోసం ఆ పరలోకం కోసం ఆయన నమ్మి ఆయన ఆజ్ఞలు గైకొని ఆయన చిత్త ప్రకారం ప్రవర్తించాలి. అది మన నిరీక్షణ, అది విశ్వాసం. విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. అదృశ్యమైనవి. ఈరోజు మనము పైనున్న వాటినే వెతకాలి, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకూడదు పెట్టకూడదట. అంటే భూ సంబంధమైన వాటి కోసమే దేవుని నమ్మకూడదట. అలాగనే ఆ పైనున్న వాటి మీదనే మనసు పెట్టాలి, పైన వాటినే వెతకాలి మనం. పైన ఏముంది? పరలోకం ఉంది. పైన ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఆయన ఎప్పుడైనా చూసామా? చూడలేదు. పరలోకం ఎప్పుడు చూసామా? చూడలేదు. కానీ కొంతమంది ఏమంటున్నారంటే, నా కూతురు చనిపోయింది, పరలోకానికి వెళ్ళింది, అక్కడ ఆడుకుంటుంది, నేను వెళ్ళాను చూసి వచ్చాను అని పెద్ద పెద్దోళ్ళు సాక్షి చెప్తున్న వారు ఉన్నారు. అలాగే పరలోక దర్శనం నాకు వచ్చింది, అది చాలా దగదగ మెరిసిపోయినటువంటి గొప్ప ప్రాంతము, దాన్ని చూసి వచ్చానని చెప్పిన వారు కూడా ఉన్నారు. దేవుడిని చూసి వచ్చానని చెప్పిన వారు ఉన్నారు, పరలోకం చూసి వచ్చానని చెప్పిన వారు కూడా ఉన్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే అదృశ్యము, అదృశ్యమైన వాటిని ఉన్నవని నమ్మాలి. మనకు దేవుడు ముఖ్యం, పరలోకం ముఖ్యం. అయితే ఒక సందర్భంలో కొన్ని విషయాలు మీకు తెలియజేస్తూ నేను ముందుకు వెళ్తాను. అబ్రహాము అనేటువంటి భక్తిపరుడు మనకు అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఆది కాండంలో ఆది కాండంలో ఆయన ప్రాముఖ్యమైన వ్యక్తి. ఆది కాండంలో మనకి ఆయన విశ్వాసులకు తండ్రికి కనబడుతున్నాడు. విశ్వాసం అంటే ఏంటో అన్నది ఆయన నిరూపించాడు. ఎలా అని అంటే ఆయనకి అన్నీ ఉన్నాయి, ధనం ఉంది, పనివారు ఉన్నారు, భూభాగం ఉంది, అంతా ఉంది సమృద్ధిగా, ఒకటి మాత్రం కొద్దిగా ఉంది. ఏంటది? పిల్లలు లేరు, పిల్లలు లేరు. అయితే వంద సంవత్సరాల వరకు పిల్లలు లేని పరిస్థితి. ఆ తర్వాత దేవుడు జ్ఞాపకం చేసుకొని పరీక్షించి దేవుడు అబ్రహాంకి వందవ ఏట గర్భఫలం ఇచ్చాడు. శారమ్మకి కుమారుడు జన్మించాడు ఇస్సాకు. ఇక అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకు మీద ప్రేమ కలిగి ఉన్నాడు. అంతే కదా, మనకి పెళ్ళైన వెంటనే పిల్లలు పుట్టగానే పిల్లలు వదలం మనం, లేదా ఐదు సంవత్సరాల తర్వాత పిల్లలు పుడితే పిల్లలు వదలం మనం. అలాంటిది వంద సంవత్సరాలు పిల్లలు కరువెత్తిపోయిన పరిస్థితుల్లో పిల్లలు పుడితే ఎలా ఉంటుందంటే ఇక వదలం. ఎంత ముద్దిస్తామంటే అంత ముద్దిస్తాం. అలాగా నా స్నేహితుడి గురించి, నా స్నేహితుడి విషయంలో నేను చూశాను. పెంచుకున్నటువంటి కుమారుని ఎంత గారాబంగా పెంచారో తెలియదు. అలాగనే అలా అలాగున దేవుడు పరిశోధించాడు. ఆది కాండంలో ఇరవై రెండు అధ్యాయం ఒకటో వచనంలో ఒకటి రెండు వచనం ఒకసారి చదువుదాం. ఆది కాండం ఇరవై రెండు ఒకటి రెండు వచనాలు త్వరగా తీసినట్లయితే, ఆ సంగతులు జరిగిన తర్వాత
ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను.
ఆ దేవుడు అబ్రహాముని పరిశోధించాడట. దే ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను.
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నీతో నీతో చెప్పబో పర్వతములలో
అప్పుడు ఆయన నీకు ఒక్కడైన నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించే ఇస్సాకును తీసుకొని మోరియా దేశానికి వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాను.
ఒక దాని మీద దహన బలిగా అతను అర్పించమని చెప్పెను చెప్పెను.
దేవుడు ఏం చేస్తున్నాడు? పరిశోధిస్తున్నాడు. నీకు ఒక్కడైన నీ కుమారుణ్ణి అనగా ఇస్సాకుని మోరియా దేశంలో ఒక పర్వతం మీద దహన బలిగా అర్పించాలి అన్నాడు. దేవుడు దహన బలిగా తన కుమారుణ్ణి అడిగాడు. అడిగితే అబ్రహాము మారు మాట్లాడలేదు. అంతకుముందు అబ్రహాముతో దేవుడు ఏమన్నాడు? నేను చూపించు దేశానికి నువ్వు వెళ్ళాలి, నీ బంధువులు విడిచిపెట్టాలి, నీ కుటుంబాన్ని విడిచిపెట్టాలి, నీ ప్రాంతాన్ని విడిచిపెట్టాలి అని చెప్పగానే మారు మాట్లాడకుండా, ఆలోచించకుండా, సలహా తీసుకోకుండా దేవుని మాట నమ్మాడు.
దేశానికి నువ్వు
అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
అది ఎంచబడెను.
నమ్మాలి దేవుని. ఎలా అండి నమ్మాలి? దేవుడి దగ్గరికి వస్తే ఏమొస్తుంది? దేవుడు నమ్మితే మేలు జరుగుతుందా? ఇది కాదు అది.
దేవుణ్ణి ఎలా నమ్మాలంటే గొప్పగా నమ్మాలి. దేవుడు ఎంత గొప్పవాడో ఈ భూమి మీద అన్నిటికంటే పరలోకం అంత గొప్పది. అది కావాలా? ఈ భూమి మీద చిన్న చిన్న వాటిని కోసం దేవుణ్ణి నమ్మాలా మనం? అలా నమ్మితే మనం అందరం కూడా మనుషులందరికంటే దౌర్భాగ్యులం అయిపోతాం క్రైస్తవులుగా, ఈ జీవిత కాలం మట్టుగా నమ్మినట్లయితే.
దౌర్భాగ్యం.
అలాంటి క్రైస్తవులు ఈరోజు భూమి మీద ఎక్కువగా ఉన్నారు. దేనికి నమ్మామయ్యా అంటే అలా దానికండి, ఇల్లు దీనికండి అని చెబుతూ వస్తాం. కానీ ఒకప్పుడు అబ్రహాము అలా నమ్మలేదు, అలా నమ్మలేదు. ఆయన పరలోకం కోసం బైబిల్లో రాయబడింది, ఆయన ఆ బహుమానం, కలగబో బహుమానం, ఆ పరలోకాన్ని దృష్టి పెట్టాడట. అందరు భక్తులు అలాగే నమ్మారు. మరి మనం ఎలా నమ్ముతున్నాం? మన విశ్వాసం ఎలా ఉంది? క్రియల రూపంలో. క్రియలు లేకపోతే ఆ విశ్వాసం మృతం, చచ్చిపోయిన శవంతో సమానం.
సమానం.
నేను విశ్వాసం గలదాను, నేను విశ్వాసం గలవాడును, నేను క్రైస్తవుడును, నేను క్రైస్తవురాలును, నేను చాలా సీనియర్ క్రైస్తవులను అనుకుంటే కుదరదు. క్రియలు. అబ్రహాంకి దేవుడు చెప్పాడు, నీ కుమారుడు నాకు ఇచ్చే అన్నాడు. ఎందుకు అడిగాడు దేవుడు అబ్రహాముని కుమారుడు ఎందుకు అడిగాడు? పరిశోధన, పరీక్షించడం. ఎందుకు పరీక్షిస్తున్నాడు అంటే నేనా తన కుమారుడా? రెండు ఆప్షన్స్ పెట్టాడు. నేను కావాలా, నీ కుమారుడు నీకు కావాలా?
కుమారుడు.
అంటే అబ్రహాము దేనికి ప్రయారిటీ ఇచ్చాడు? కుమారునికి ప్రయారిటీ ఇవ్వలేదు, దేవునికే ప్రయారిటీ ఇచ్చాడు.
దేవుడు ఇచ్చాడు.
వెంటనే వెళ్ళాడు, సిద్ధపడిపోయాడు. ఏమంటే కట్టెలు పేర్చాడు, ఏమంటే తాళ్ళతో కట్టేశాడు కొడుకుని, ఆ కట్టెల మీద పెట్టాడు, కత్తి తీశాడు, ఎత్తాడు, చంపడానికి సిద్ధపడిపోయాడు. అప్పుడు ఒక స్వరం అక్కడ వినపడుతుంది. ఒకసారి మనము అది చూద్దాం. పన్నెండు వచనం లేదా పదే వచనం. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, అంటే చెయ్యి చాపి కత్తి పట్టుకున్నాడు అంటే చంపేస్తాడా?
అబ్రహాము చెయ్యి చాపి చంపాడు.
అవును, మనసులో యేసుప్రభు చెప్పారు, మనము మనసులో మన హృదయంలో ఏదైతే ఆలోచన ఉందో అదే నోటి మాట ద్వారా మాట్లాడతాం. మన హృదయం చెడిపోతే మన నోటి మాటలలో కూడా చెడిపోయే మాటలు వస్తాయి. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టే నోరు మాట్లాడుతుంది.
మాటలు
హృదయం దేంతో నిండిపోద్దో మాటలు తెలిసిపోతాయి. అందుకే మరొక మాట చెప్పారు, పండును బట్టి చెట్టు మంచిదా చెడ్డదా అని ఈజీగా చెప్పవచ్చట.
చెడ్డది.
అంతే కదా. పండును బట్టి ఇది బంగినపల్లి పండా, లేకపోతే ఇంకేమైనా పుల్ల పండా, లేదా తీపి పండా అని ఆ చెట్టును గురించి మంచి చెట్ట చెడ్డ చెట్ట చెప్పవచ్చు. అలాగనే మన జీవితాల్లో కూడా మన భక్తిని బట్టి, మన క్రియలను బట్టి, మనం చేసిన ప్రతి పనులు బట్టి, మన హృదయంలో తలంపులను బట్టి చెప్పవచ్చు. అలాగే అతని హృదయంలో ఏముందట? కుమారుడికి స్థానం లేదు, దేవునికి స్థానము ఉంది. కానీ దేవుడు పరిశోధించాడు, దేవుడు శోధించాడు. కనుక అప్పుడు అక్కడ ఏం రాయబడ్డది? అప్పుడు ఆయన ఆ యెహోవా దూత పరలోకం నుండి అబ్రహాము అబ్రహాము అని పిలిచి పిలిచెను.
యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా, అందుకతడు చిత్తం ప్రభువా అనెను.
అందుకతడు చిత్తం ప్రభు అనెను.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనేమీ చేయకుము, నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్ని అసలు ఏమీ చేయకుము, నీకు ఒక్కడైన నీ కుమారుణ్ణి నాకియ్య వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడేవాడు అని ఇందువలన నాకు కనబడుతున్నది.
నాకియ్య వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడేవాడు అని ఇందువల్ల నాకు కనబడుచున్నదనెను.
దేని వలన? క్రియల వలన.
ఈ క్రియల వలన
క్రియలు క్రియలు పనుల వలన. అబ్రహాములో క్రియలు పనులు తేట కనబడుతుంది. తన కొడుకు నేను చూడకుండా బలవడానికి సిద్ధపడిపోతున్నాడు. గనక ఇందువలన ఇందువలన నువ్వు నిజంగా దేవుని యందు భయము భక్తి గలవాడు అని నాకు కనబడుతుందట.
కనబడు.
మళ్ళీ రెండవసారి పదిహేను వచనంలో యెహోవా దూత రెండవ పరలోకం నుండి అబ్రహాముని పిలిచెట్లనెను, నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని ఇయ్య వెనుదీయక ఈ కార్యము చేసినందున, నీకు ఒక్కడై ఉన్న ఈ కుమారుణ్ణి ఇవ్వడానికి వెనుక తీయలేదు, నువ్వు జంకలేదు, ఆలోచించలేదు.
ఈ కార్యము
బా, ఎంత గొప్ప విశ్వాసం అండి. దేవుడు అంటే ఎంత పడి చచ్చిపోతున్నాడండి. కొడుకు కన్నా గొప్పగా ప్రేమిస్తున్నాడు దేవుణ్ణి. అవును, యేసుప్రభు వచ్చిన తర్వాత ఏం చెప్పాడు? నాకంటే ఎక్కువగా మీ పిల్లలు లేనను, మీ భార్య లేనను, మీ ఇంటి లేనను, మీ భూములు లేనను, మీ అన్నదమ్ములు లేనను, దేనిని ప్రేమించిన వాడు నాకు శిష్యుడు కాదు, నాకు పాత్రుడు కాదు.
అన్నదమ్ములు నాకు నాకు కాడు.
అంటే దాని అర్థం ఏంటి? అందరిని ద్వేషించాలనా? అందరినీ పక్క దోసేయాలనా? కాదు, వాళ్ళకంటే కొంచెం ఎక్కువగా మీరు నాకు స్థానము ఇవ్వాలి. అది దేవుని యొక్క మనస్సు, అది దేవుని యొక్క ఉద్దేశం. మనం ఏం కారణాలు చెప్తాం? ఎన్ని కారణాలు చెప్తామో దేవుని దగ్గరికి వచ్చి రావడానికి. అది ఆటంకం, ఇది ఆటంకం, ఎన్నెన్నో చెప్పుకుంటూ వస్తాం. కానీ అతని విశ్వాసం ఎలా ఉంది? అబ్రహాం విశ్వాసం అంటే ఒక తండ్రిగా తన కుమారుడు పట్ల తన విశ్వాసం చాలా గొప్పగా ఉంది. అందుకే అంటున్నాడు, ఇలాంటి కార్యం చేసినందుకు నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశం చూడు, ఆకాశం నక్షత్రాలు చూడు, సముద్రం దగ్గరికి వెళ్ళి ఇసుకలు చూడు, ఆ ఇసుక రేణువులు చూడు, నేను నీ సంతానం నిశ్చయంగా విస్తరింపజేస్తాను.
వల్ల నీ సంతానాన్ని నిశ్చయముగా విస్తరింపచేసెదను.
అలాగే నీ సంతతి వారు తమ శత్రువులు గమని స్వాధీనపరుచుకుందరు. ఇంకా చెప్పుకుంటూ వస్తే అంతా నీవు నీ మాట వినినందున, నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడని నా తోడని ప్రమాణం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చాడు.
నీ సంతానము వలన ఆశీర్వదింపబడదని నా తోడని సెలవిచ్చెను.
దేవుని కొరకు మనము ఒక మంచి కార్యం చేస్తే, దేవుని కొరకు మనము పడి చచ్చిపోతే, దేవుని కొరకు మనము ఏదైనా కార్యం చేయడానికి సిద్ధపడితే దాని వెనుకాల ఎంత ప్రతిఫలం ఉందంటే అబ్రహాం జీవితంలో కనబడుతుంది. నిన్ను నేను జనములకు ఆ వంశములకు నీ ద్వారానే జనాలు వస్తాయి, నీ సంతానం వల్లనే ఆశీర్వదింపబడతారు, ప్రపంచమంతా విస్తరిస్తారు, గొప్పవారు అవుతారు. ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నవారు. ఈరోజు మనము ఎన్నెన్నో టెక్నాలజీలు మనం వాడుతున్నామంటే దాని వెనుకాల ఇజ్రాయెల్ ఉన్నారు. దేవుడు జ్ఞాపకం చేసుకున్న అబ్రహాముని, అలా అబ్రహాము విశ్వాసం ద్వారా క్రియలను బట్టి కనుక మరి మనం ఏమంటే ఇక్కడ తండ్రి అలాగిన కుమారుడు విషయంలో ఆ, ఉన్నాడు. అలాగే ఇంకా అక్కడ చూసినట్లయితే మంచి మాట కనబడుతుంది. మరొక మాట అక్కడ కనబడుతుంది. ఆ మాట చదివితే నాకు చాలా ఇష్టం ఆ మాట. ఒకసారి అదే ఇరవై రెండో అధ్యాయంలోనా దయచేసి ఒకసారి మనకి ఆ, చూడగలిగినట్లయితే ఆ, ఒకసారి పద్దెనిమిదో అధ్యాయంలో, ఆ, ఆదికాండ పద్దెనిమిదో అధ్యాయంలో పంతొమ్మిది వచనం నేను ముగిస్తాను దయచేసి.
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారిని నీతి న్యాయములు జరిగించుచు
ఎట్లనగా యెహోవా అబ్రహాము గూర్చి చెప్పినది అతనికి కలుగు చేయనట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారిని నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్టు నేను అతన్ని ఎరిగాను.
యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాననెను.
అబ్రహాము గురించి దేవుడు ఏం ఏమని మా సాక్ష్యం ఇస్తున్నాడు? ఎంత మంచి సాక్ష్యం ఇస్తున్నాడు. మరొకసారి చదువుతాను. ఎట్లనగా యెహోవా అబ్రహాము గురించి చెప్పినది, దేవుడు చెప్తున్నాడు అబ్రహాం గురించి. అతను ఎలాంటి వాడంటే అతనికి కలుగు చేయనట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు, తనను తన ఇంటి వారును తన పిల్లలను దేవుని విషయంలో నీతి న్యాయములు జరిగిస్తూ యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు. అంటే కుటుంబాన్ని దేవుని యొద్దకు నడిపిస్తాడు, తన పిల్లలు దేవుని జ్ఞానం నడిపిస్తాడు, దేవుని భయభక్తులు నడిపిస్తాడు. అంత గొప్ప విశ్వాసులకు వీరుడు, విశ్వాసులకు తండ్రి అని నేను ఎరిగాను, నేను ఎరిగి ఉన్నాను అంటున్నాడు దేవుడు. ఒక మంచి సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే క్రియలను బట్టి, ముందుగానే దేవుడు అబ్రహాం విశ్వాసాన్ని బట్టి ఆయన చెబుతున్నట్టు మనకు కనబడుతుంది. అందుకే ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో మన వాక్య భాగం చదివించాం చదివించాం. పదిహేడు నుండి పంతొమ్మిది వరకు చూసినట్లయితే అబ్రహాం శోధింపబడి విశ్వాసాన్ని బట్టి ఇస్సాకును బలిగా అర్పించేశాడట.
అర్పించెను.
అంటే ఇక చెయ్యి ఎత్తాడు, చంపలేదు. ఇక్కడ ఏం రాయబడ్డది? బలి అర్పించేశాడట. బలి అర్పించెను. ఎవడు ఆ వాగ్దానము సంతోషంతో అంగీకరించునో ఇస్సాకు వలన నీ సంతానం అనబడును అని ఎవరితో చెప్పబడునో ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడే.
ఇస్సాకు వలన ఎంచిన వాడే.
అబ్రహాము ఎలా దేవుని యందు విశ్వాసం ఉంచాడు?
మృతులను సహితము లేపుటకు శక్తివంతుడు.
లేపు.
దేవుడు ఎలాంటి వాడట? నా కొడుకులను చంపేసిన మళ్ళీ తిరిగి బ్రతికిస్తాడు. అది విశ్వాసం. నాకు ఎంత నష్టం వచ్చినా దేవుడు మళ్ళీ నాకు సహాయము చేస్తాడు. యోబు విశ్వాసం ఎలా ఉంది? దేవుడు ఇచ్చాడు, దేవుడే తీసుకుంటాడు. ఎంత మంచి విశ్వాసం అండి, ఎంత బాగుందండి. మళ్ళీ ఇచ్చాడా? ఇచ్చాడు, రెండంతులుగా ఇచ్చాడు యోబు గ్రంథంలో మనం చూడగలం. అలాగనే ఎక్కడ కూడా మరలా తిరిగి దేవుడు నా కొడుకుని లేపుతాడు, ఆయన శక్తివంతుడు, ఆయనకు అసాధ్యం అనేది కూడా లేదు అని నమ్మాడు. విశ్వాసం అదే. మనకి ఉంటాయి శ్రమలు, కష్టాలు, శోధనలు, క్రైస్తవులుగా ఎన్నో ఉంటాయి. కానీ దేవుడు సహాయం చేస్తాడని మనం నమ్మాలి. అది మన భరోసా. గనుక తన ఏక కుమారుణ్ణి అర్పించి ఉపమాన రూపంగా అతన్ని మృతుల్లో నుండి మరలా పొందాడు.
అతని మృతుల్లో నుండి పొందెను.
మృతుల్లో నుండి అంటే ఆయన కార్యం చేయడం సిద్ధపడిపోయాడు, ఆయన బలి చేశాడు. బలైపోయిన ఆ కుమారుడు మరలా తిరిగి బ్రతికింపబడి, చనిపోయినటువంటి ఇస్సాకు మరలా తిరిగి బ్రతికింపబడ్డాడు అన్నట్టు ఇక్కడ మనకి హెబ్రీ గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. అంటే దేవుడు విషయంలో ఒక వ్యక్తి ఎలా విశ్వాసం కలిగి ఉన్నాడు తన కుమారుడి విషయంలో, అలాగే దేవుడు కూడా ఒక భక్తిపరుడు విషయంలో ఎలాంటి సహాయం చేసే రీతిలో ఉన్నాడో మన అబ్రహాం జీవితాన్ని మనం పరిశోధిస్తే మన తేటతెల్లంగా మనకు కనబడుతుంది. కనుక మరొక వ్యక్తి మనం చూసినట్లయితే ఇరవై నాలుగు నుండి మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయం ఎంత గొప్ప భాగ్యం ఎంచుకొని అల్పకాలం పాపభోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ శ్రమ అనుభవించిన మేలని యోచించి ఫరో యొక్క కుమార్తె కుమారుడు అనిపించుకుని ఒప్పుకోలేదట.
అల్పకాలం పాపభోగం అనుభవించు దేవుని ప్రజలతో
ఏలయనగా ఎందుకు ఒప్పుకోలేదు? నలభై సంవత్సరాలు రాజభోగాలు అనుభవించడానికి ఒప్పుకోలేదట. ఎవరు? మోషే. అతడు యవన కాలంలో తన జాతి లేదా తన ప్రజలు అని గుర్తెరిగి వారిని రక్షించడానికి యవన కాలంలో తన నలభైవ ఏట నలభై సంవత్సరాలు సాత్వికాన్ని, దీనత్వాన్ని నేర్చుకొని దేవుని ప్రజలు రక్షించడానికి ఒక బలమైన యోధుడిగా నిలబడ్డాడు. ఎన్నింటిని వదులుకున్నాడు? ఐగుప్తు ఆనాడు గొప్ప దేశం, అది గొప్ప ఐశ్వర్యం కలిగిన దేశం. దానికి రాజు ఏమండి ఆ ధనాన్ని విడిచిపెట్టాడు. దేనికోసం అట? దేవుని పని కోసం, దేవుని ప్రజలతో శ్రమ శ్రమ అనుభవించడం మేలట. ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయం ఎంత గొప్ప భాగ్యమని ఎంచుకొని అది అల్పకాల పాపభోగము. అంటే అధికారమైన, ధనమైన, భోగమైన అది అల్పకాల పాపభోగం కనుక దాన్ని ఒప్పుకోలేదట. అల్పకాల పాపభోగము అనుభవించడం కంటే
క్రీస్తు విషయమైన నింద గొప్పదని
క్రీస్తు విషయమై దేవుని ప్రజలతో శ్రమ అనుభవించిన మేలును యోచించి ఫరో యొక్క కుమార్తె కుమారుడు అనిపించి ఒప్పుకోలేదట. ఏలయనగా అతడు ప్రతిఫలంగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచాడట.
ప్రతిఫలముగా కలగబోవు బహుమానం దృష్టి ఉంచెను.
బహుమానం, దేవుని ప్రజలతో శ్రమలు అనిపిస్తే బహుమానం, దేవుని ప్రజలు దేవుని ఎదుట నడిపిస్తే దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అది గొప్పది. ఈ సింహాసనం గొప్ప కాదు, ఈ ఐగుప్తు ధనం గొప్పది కాదు, ఇదేది శాశ్వతమైనది కాదు, ఈ అధికారం గొప్పది కాదు, ఈ సింహాసనం గొప్పది కాదని ఎంత బాగా ఆనాడు మోషే విశ్వాసం కలిగి ఉన్నాడు. ఒక తండ్రిగా కుమారుడు విషయంలో అబ్రహాం విశ్వాసం అలా ఉంది. అలాగా ఒక యవ్వన కాలంలో ఒక మోషే తన సొంత జనాంగాన్ని రక్షించడం కొరకు తన విశ్వాసం ఎంత గొప్పగా ఉంది. అలాగే మన అందరు రక్షించడానికి రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి తన ప్రాణాన్నే త్యాగం చేసి మనందరినీ దేవునితో సమాధానపరచడానికి, మనందరినీ దేవుని దగ్గర నడిపించడానికి, మనందరం నీతివంతులుగా మార్చబడడానికి, మనందరం పరలోకానికి చేరడానికి యేసు ప్రభు ఒక నిచ్చెనగా ఆయన త్యాగం చేసినటువంటి మహానుభావుడు యేసుక్రీస్తు. మరి ఆయన యందు విశ్వాసం ఉంచుదాం, మనము చక్కగా జీవిద్దాం, ఆయన మాటకు లోబడదాం, మనకిచ్చిన పిల్లల్ని కూడా ఆ విధంగా నడిపించడానికి సిద్ధపడదాం. అలా ఉండాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.